Welcome to V News Telugu. Palnadu జిల్లా వినుకొండ పట్టణం గంగినేని కళ్యాణ మండపం నందు శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కంటి శుక్లాల మెగా వైద్య శిబిరంలో విడతల వారీగా ఆపరేషన్ చేయించుకున్న వారికి కళ్ళజోళ్ళు మందుని పంపిణీ చేసిన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి గోనుగుంట్ల లీలావతి మరియు నాయకులు పాల్గొన్నారు.
ఆపరేషన్ చేయించుకొని ఇక్కడికి చాలామంది దాదాపు తొమ్మిది వందల మంది పైన ఇచ్చేశారు. అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
అన్ని ఖాళీలు తగ్గించారు అందరి ద్వారా చెప్పేసి.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సూపర్. మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ముఖ్యంగా దేవుడు ఎంత సంపాదించినా, ఎవరు ఎంత సంపాదించినా మనం ఆంజనేయులు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మనం తిన్నది మట్టి పాలు, పరులకు పెట్టింది మన పాలు అని. అది అక్షరాల నిజం. నాకైతే ఆంజనేయులు గారు నాకు గొప్ప బాధ్యత, శివశక్తి ఫౌండేషన్ బాధ్యతలు అప్పచెప్పారు. ఒకవైపు పెద్దవాళ్ళకి ఈ విధంగా మన ఫౌండేషన్ తరపున దాదాపు నలభై వేల మంది మరి కంటి శుక్లాల ఆపరేషన్స్ మన ఫౌండేషన్ ద్వారా చేయించుకోవడం జరిగింది ఇప్పటి వరకు. అలాగే ఎన్నో లక్షలు కళ్ళజోళ్ళు కూడా అందించడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ ప్రోగ్రాం చేయడానికి శంకరకంటి హాస్పిటల్స్ వాళ్ళు ఇస్తున్నటువంటి సహకారం మర్చిపోలేము. ఎందుకంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచో, దాదాపు ఇరవై సంవత్సరాల దాకా ఉండొచ్చు, పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉండొచ్చు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి ఎంతో సహాయ సహకారాలు అందించారు. హాస్పిటల్ యాజమాన్యానికి, మీ డాక్టర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే ఇక్కడ చాలామంది అందరూ పెద్దవాళ్ళే, దాదాపు వయసులో కానీ అట్లాగే ఎంతోమంది అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. మీకు చెప్పేది ఒక్కటే, ఆరోగ్యం బాగా చూసుకోండి. ఒకరి మీద ఆధారపడే కంటే మనల్ని మనం నమ్ముకొని ఒకరికి బరువు కాకుండా మన పనులు మనం చేసుకొని పిల్లలకి బరువు అవ్వకుండా, పిల్లలు చూసే బాధ్యత ఉంది కానీ అందరికీ ఆ అదృష్టం ఉండదు కదా. కాబట్టి మీరు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఒకరి మీద ఆధారపడకుండా ఉండాలి. దానికోసం మీరు మంచిగా మంచి మనసుతోటి భగవంతుణ్ణి నమ్ముకొని చక్కగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్లున్నా కూడా అది దండగే. కొంతమంది కోటేశ్వర్లు ఉంటారు, ఆరోగ్యం లేకపోతే ఉపయోగం ఏముంది? అవి అనుభవించే ఆరోగ్యం కానీ ఆనందం కానీ ఉండదు. కాబట్టి ఆరోగ్యం కొన్ని కోట్లతో సమానం, అది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యాన్ని చూసుకోవాలి. చాలామంది ఇప్పటి వరకు మీరు కడుపు కట్టుకొని పిల్లల కోసం కష్టపడి ఉంటారు. మీరు దాచిపెట్టి, ఎందుకంటే మనం దాచిపెట్టి దాచిపెట్టి పిల్లల కోసం కడుపు దా కడుపు కట్టుకొని సంపాదించి మరీ పిల్లలకి పెడతా ఉంటాం. పిల్లలకి కష్టం తెలియకుండా పెంచుతూ ఉంటాం. కానీ ఇక్కడి నుంచి మీ బాగు మీరు చూసుకోవాలి. మీ ఆరోగ్యం తర్వాత ఎవరైనా అనుకోవాలి, అంతేనా కాదా? మనం బాగుంటేనేగా పక్కన వాళ్ళకి చేయగలం. కాబట్టి మనం బాగుండాలి ఖచ్చితంగా. మీ ఆరోగ్యం మీరు చూసుకోవాలని, ఇంకొకరి మీద ఆధారపడకుండా ఆత్మవిశ్వాసంతో ఉండాలని. ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసం ఉంటే దానికి మించింది లేదు. మీరు ఇంకొకరిని కూడా చూడొచ్చు. కాబట్టి పల్లె అందరూ ఇక్కడ పల్లెటూళ్ళ నుంచి వచ్చాం, రైతు కుటుంబాల నుంచి వచ్చాం, కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళు. ముఖ్యంగా ఆంజనేయులు గారు నాకు మంచి బాధ్యత అప్పచెప్పినందుకు ఆయనకి నేను ఎప్పుడూ ధన్యవాదాలు చెప్తుంటాను. ఎందుకంటే రాజకీయాలు ఈరోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు, ఎవరైనా మాజీ అవ్వాల్సిందే. కానీ ఇది అలా కాదు. లైఫ్ లాంగ్ మా మేమే కాకుండా మా పిల్లలు కూడా చేయాలని మా ఆశ. ఫౌండేషన్ కార్యక్రమాలు అన్నీ కూడా మా తర్వాత కూడా కొనసాగాలని చెప్పి మా మేము ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాం. ఆ విధంగా మీ అందరూ కూడా ఆశీర్వదించారు. దాదాపు మూడు సార్లు ఆంజనేయులు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా అయ్యారు. ఒకటే ఆలోచించాలి, రాజకీయాల్లో కూడా మీరు కూడా బాగా ఆలోచించాలి. ఎవరు మంచి వ్యక్తులు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తారు ఇవి కాకుండా ఎవరు మంచి వ్యక్తులు, అలా ఫ్యూచర్లో ఎప్పుడు మన భవిష్యత్తు అది ఆధారపడి ఉంటుంది. మనకు ఒక ఓటే కావచ్చు, కానీ ఐదేళ్ళు వాళ్ళు ఉంటారు. మన అభివృద్ధి ఇప్పుడు దాదాపు పోయిన ఐదేళ్ళు చూసుకుంటే, ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు కానీ మనం గత ఐదేళ్ళు చూసుకుంటే చాలా చాలా వెనక్కి వెళ్ళిపోయాం. కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకొని మనం మరి ఎప్పుడు కూడా మంచి వ్యక్తులను ఎన్నుకోవాలి. మీరు అలాగ ఆశీర్వదించారు ఆంజనేయులు గారిని. అలాగే మీకు ఎప్పుడు కూడా ఆంజనేయులు గారు సర్వదా రుణపడి ఉంటారు. ఎందుకంటే ఆయన పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలని ఎప్పుడు కూడా కోరుకుంటారు. ఆంజనేయులు గారు రావాల్సింది, కానీ బాగా జ్వరం ఉండటం వల్ల రాలేకపోయారు. మీ అందరికీ చెప్పమని చెప్పారు, అందరినీ అడిగామని చెప్పమని చెప్పారు. ఖచ్చితంగా బాగుంటే వచ్చేవాళ్ళు, ఈరోజు మీ అందరినీ కలుసుకునేవాళ్ళు.
ఆ విధంగా మీ అందరికీ తెలియజేయమన్నారు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. ముఖ్యంగా చిన్న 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 చిన్నయే పాటించండి. ఎందుకంటే మంచినీళ్ళు తాగడం చాలా ఇంపార్టెంట్. చాలామందికి తెలీదు. వాటర్ తాగితే, మంచినీళ్ళు తాగితే సగం జబ్బులు పోతాయి. అది చాలామందికి తెలియనటువంటి విషయం. రోజు కనీసం ఆరోగ్యం బాగా ఉన్న వాళ్ళైతే కనీసం మూడు నాలుగు లీటర్లు తాగాలి నీళ్ళు. అది ఎలాగా మార్నింగ్ నిద్ర లేవగానే పరగడుపున, ఆ తర్వాత లే పదకొండింటికి, తర్వాత మూడింటికి, తర్వాత ఆరింటికి అలా పెట్టుకొని మంచినీళ్ళు తాగితే సగం జబ్బులు మాయమవుతాయి. కాబట్టి మీరు ఇంకా ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, మీకు మంచి సలహాలు ఇస్తారు. ఎవరైనా సరే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి మరి కంట్లో నీళ్లు కారుతున్నా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళతో చెప్పొచ్చు. మీ డౌట్స్ క్లియర్ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకొని ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు.